ఇప్పటికే సోమశిల జలాలను తీసుకొచ్చి వాటర్ ప్లాంట్ ద్వారా, ఫిల్టర్ బెడ్స్ ద్వారా దాన్ని పూర్తిగా మంచినీటిగా తయారు చేసి పైపుల్లో ఆత్మకూరు మున్సిపాలిటీను నీళ్లు ఇస్తూ ఉన్నాం. ఐదు ఎంఎల్డి వాటర్ని మనం సోమశిల నుంచి తీసుకొని ఆ నీటిని విడుదల చేయడం జరుగుతూ ఉంది. కానీ పెరుగుతున్నటువంటి ఆత్మకూరు పట్టణ అవసరాలకి ఈ స్కీమ్ ఒక్కటే సరిపోదు. మరికొంత ఎక్స్టెన్షన్ ఏరియాస్లో ఒకటి రెండు వార్డులు, అలాగే ఇరవై రెండు ఇరవై మూడు వార్డులు అనుకుంటాను. ఈ నాలుగు వార్డుల్లో ఎక్స్టెన్షన్ ఏరియాల్లో ఇప్పటికీ అవి ఇంకా రూరల్ వాటర్ స్కీమ్ కిందే ఉన్నాయి. రూరల్ వాటర్ స్కీమ్ని కూడా ఈ అర్బన్ వాటర్ స్కీమ్తో కలిపి వాళ్ళకు కూడా మంచినీటిని ఇచ్చే కార్యక్రమం ఉందని పోయినసారి లాస్ట్ టైమే నేను అధికారులతో మాట్లాడి కొంత సూచన చేశాం. కానీ అది ఇంకా పెండింగ్లో ఉందని చెప్పి తెలిసింది. మళ్ళీ ఒకసారి ఒక వారం రోజుల లోపలనే మున్సిపల్ అధికారుల్ని, పబ్లిక్ హెల్త్ అదే ఇంజనీర్లను, అలాగే పంచాయతీరాజ్ ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లను కలిపి ఆత్మకూరు పట్టణం మొత్తం మీద అర్బన్ వాటర్ సప్లై స్కీమ్ నుంచే నీటిని విడుదల చేయడానికి దీన్ని ఇంకా మెరుగుపరిచి అవసరమైన దగ్గర వాల్వ్ సిస్టమ్స్ను కూడా ఇంకా డెవలప్ చేయాల్సి ఉంటే చేసి దీనికి ఇప్పటికే కొంత డబ్బు కూడా విడుదలయ్యింది. ఆ డబ్బుతోటి ఇంకా కొన్ని ఓహెచ్ఎస్ఆర్లు కట్టాల్సినవి ఉన్నాయి. వాటికి కూడా త్వరలోనే కార్యక్రమం మున్సిపల్ మంత్రి నారాయణ గారితో మాట్లాడి త్వరలోనే ఆ కార్యక్రమం కూడా చేయాలనేటువంటిది. ఇప్పటి వరకు ఆత్మకూరు పట్టణ పరిధిలో వచ్చేటువంటి ఈ మూడు పనులను కూడా విజిట్ చేయడం, దీనికి అధికారులకు కొన్ని సూచనలు ఇవ్వడం, మేము కూడా కొంత అవగాహన చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి మన మున్సిపల్ శాఖ మంత్రి గారికి తెలియజేసి కొంత ఎక్కువ నిధులు సం సాధించడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఇవాళ.